ఆకాశమందలి దేవుని ఎదుట ఉపవాస ప్రార్థనతో కూడిన విజ్ఞాపన ప్రార్థన చేశాడు. దేవుని బిడ్డలారా, ఎప్పుడు చేశాడు అంటే బైబిల్లో వ్రాయబడింది, ఈ మాటలు వినినప్పుడు. ఏంటి ఆ మాటలు? 3వ వచనం, వారు చెరపట్టబడిన వారిలో శేషించిన వారు ఆ దేశంలో బహుగా శ్రమను నిందను పొందుచున్నారు. మరియు యెరూషలేము యొక్క ప్రాకారం పడద్రోయబడినది, దాని గుమ్మములను అగ్నిచేత కాల్చబడినవని నాతో చెప్పిరి. అండర్లైన్ that word, నాతో చెప్పిరి. ఏమండి, నెహెమ్యాతో చెప్పినటువంటి వ్యక్తులు మిగతా ఎవరికి చెప్పలేదా? ఎవరికి చెప్పిండరా? నెహెమ్యాకు సమాచారం అందించిన వారు మిగిలిన వ్యక్తులకు అందించినరా? నెహెమ్యా ఒక్కడే కాదు కదా, చాలామంది ఆ ప్రాంతంలో ఉండి ఉండవచ్చు. మరి వాళ్ళందరితో కూడా వీళ్ళు షేర్ చేయవచ్చు కదా. షేర్ చేశారు అంటే అందరూ విన్నారు, నెహెమ్యా కూడా విన్నాడు. అందరూ విన్నారు, నెహెమ్యా కూడా విన్నారు. There was the difference. ఇక్కడ బైబిల్లో వ్రాయబడింది, నాతో చెప్పిరి. నాతో చెప్పిరి అంటే మిగిలిన వాళ్ళతో కూడా చెప్పారు, కానీ మిగిలిన వారు విన్నారు. నెహెమ్యా అది విన్నటువంటి దాన్ని ప్రార్థనకు తీసుకొని వచ్చాడు. దేవుని బిడలారా, ఉపవాస ప్రార్థన నీ జీవితంలో అన్నీ నీకు బాగుండవచ్చు, నీకేం ప్రాబ్లం లేకుండా ఉండవచ్చు, నీవు సమృద్ధిగా ఉండవచ్చు, నీకు కొదవ లేకుండా ఉండవచ్చు, నీకు కొరత లేకుండా ఉండవచ్చు. But what you are hearing, it may be a casual news. 70 సంవత్సరాల నుంచి యెరూషలేము కాల్చబడి ఆ గుమ్మాలు కూల్చబడి ఉన్నాయి. అలాంటిది 70 సంవత్సరాల నుంచి వార్త వస్తూనే ఉంది. కానీ అందరూ విన్నారు, they are so casual. కానీ నెహెమ్యా విన్నాడు, దాన్ని ఉపవాస ప్రార్థనలోకి తీసుకుని వెళ్ళాడు. What is a fasting prayer? ఉపవాస ప్రార్థన అంటే ఏంటి తెలుసా? నువ్వు క్యాజువల్గా వినేటువంటివిగా ఉండవచ్చు, క్యాజువల్గా వినేటువంటిదే కావచ్చు. అంటే ఉదాహరణకు ఒకవేళ మన కుటుంబ సమస్యలు అందరి కుటుంబాల్లో ఉండేటువంటి మన సమస్యగానే ఉండొచ్చు. It may be a casual one, don't accept it. ఉపవాస ప్రార్థనలో క్యాజువల్గా ఉండేదైనా సీరియస్గా నువ్వు ఉపవాస ప్రార్థన తీసుకురాగలిగితే అదే నువ్వు చేసేటువంటి మొట్టమొదటి పని. దేవుని బిడ్డలారా, Not only Nehemiah, everybody heard about the worst condition of Jerusalem. యెరూషలేము యొక్క అధ్వాన్న పరిస్థితుల గురించి అందరూ విన్నారు. కానీ నెహెమ్యా ఒక్కడు స్పందించడం చాలా వేరుగా ఉంది. నెహెమ్యా స్పందించడం చాలా వేరుగా ఉంది. దేవుని బిడ్డలారా, 70 సంవత్సరాల నుంచి యెరూషలేము అట్లే కూల్చబడి కాల్చబడి ఆ ప్రాకారాలు పడద్రోయబడి ఉండడం అందరికీ తెలుసు, అందరికీ తెలుసు. కానీ ఇప్పుడు నెహెమ్యా వింటున్నాడు. He is not taking it as a casual work. దేవుని బిడలారా, ఈరోజు నీ జీవితాల్లో దేవుడు నీతో పలుకుతున్నటువంటి మాట, you may not have a specific burden, ఒక ప్రత్యేకమైన భారం లేకపోవచ్చు, కానీ క్యాజువల్ ఐటమ్స్ను కూడా you can take it to the Lord in prayer. ప్రార్థనలో ప్రభు దగ్గరికి నువ్వు తీసుకువెళ్సిన వారంగా ఉంటున్నావు. దేవుని బిడ్డలారా, it may be a usual problem, official problem అందరికీ ఉంటాయండి. Don't accept it as a usual problem. Take it to the Lord in a fasting prayer. ఒకవేళ హెల్త్ ఇష్యూస్ ఏజ్ని బట్టి వస్తాయి, don't accept it, take it to the Lord in a fasting prayer. ఒకవేళ కుటుంబంలో సమస్యలు, ప్రతి కుటుంబంలో సమస్యలు ఉంటాయి. పొయ్యి లేని ఇల్లు లేదు, కష్టాలు లేని కుటుంబం లేదు. పొయ్యి ప్రతి ఇంట్లో ఉంటుంది, కష్టాలు కుటుంబంలో ఉంటాయి అనుకొని don't accept the things. నెహెమ్యాలో అందరిలాగా వినలేదు, విన్నాడు, కానీ he was praying. అతడు ప్రార్థన చేస్తుంటున్నాడు. ఏ రకంగా? ఉపవాస ప్రార్థన చేస్తుంటున్నాడు. దేవుని బిడలారా, ఉపవాస ప్రార్థన ఏ రకంగా ఉండాలి తెలుసా? You must be driven by the burden. ఒక భారంతో నువ్వు ఉపవాస ప్రార్థనలోకి రావాలి. Don't say that ఆ రోజులు ఉపవాస ప్రార్థన కదా, let me come and pray. Come with the burden. ఒక భారంతో దేవుని దగ్గరగా. నెహెమ్యా బైబిల్లో నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు ఉపవాసం ఉన్నాడు. All those news items as a prayer points. దేవునికి స్తోత్రం. రెండవదిగా నెహెమ్యా ఎలా ప్రార్థన చేశాడు ఉపవాస ప్రార్థన? మూడవ వచనం.
వారు చెరపట్టబడిన వారిలో శేషించిన వారు ఆ దేశంలో బహుగా శ్రమను నిందను పొందుచున్నారు. మరియు యెరూషలేము యొక్క ప్రాకారము పడద్రోయబడినదని, దాని గుమ్మములను అగ్నిచేత కాల్చబడవని నాతో చెప్పిరి. ఈ మాటలు వినినప్పుడు నేను కూర్చుండి ఏడ్చి
ఈ మాటలు వినినప్పుడు నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసముండి.
కొన్ని దినములు
దేవుని బిడ్డలారా, ఉపవాస ప్రార్థన ఎలా చేయాలి? నీ యొక్క క్యాజువల్ పాయింట్స్ని ప్రేయర్ పాయింట్స్గా కన్వర్ట్ చేసి భారంతో దేవుని దగ్గర ప్రార్థించాలి. మరి ఇక్కడ నెహెమ్యా విన్నాడంట. ఏం విన్నావు నెహెమ్యా? బైబిల్లో గమనిస్తే చూడండి, మూడవ వచనం, చెరపట్టబడిన వారిలో శేషించిన వారు ఆ దేశములో బహుగా శ్రమను నిందను పొందుతున్నారు. ఏం విన్నాడంట? దేశములో ఉండేటువంటి వారు శ్రమ నింద కాదు, బహుగా శ్రమను నిందను పొందుతున్నారంట. దేశములో ఉండే వారందరూ, ఆ యెరూషలేము ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉండేవాళ్ళు బహుగా శ్రమ పడుతున్నారంట, బహుగా నింద ఉందంట. అది మొదటిది. రెండవదిగా యెరూషలేము ప్రాకారం పడద్రోయబడింది. యెరూషలేము చుట్టూ పెద్ద గోడ ఇప్పటికి ఉంటుందండి, మీరు గమనిస్తే. అలాంటి గోడ నెహెమ్యా కాలంలో పడద్రోయబడింది. అది పడద్రోయబడింది, అది తిరిగి కట్టబడాలి.
మూడవదిగా దాని గుమ్మములు అగ్ని చేత కాల్చబడినవని. ఈ 3 పాయింట్స్ విన్నాడండి. విని నెహెమ్యా ప్రార్థనకు కూర్చున్నాడంట. ఉపవాస ప్రార్థన కూర్చున్నాం. నెహెమ్యాని అడుగుదాం, ఏం నెహెమ్యా, ఏం ప్రార్థన చేస్తున్నాను, దేనికోసం? ఫస్ట్ ఐటమ్ అంట, ఆ దేశంలో బహుగా శ్రమను నిందను పొందుతున్నారంట. దేశములో ఉండేవారు శ్రమను నిందను పొందుతూ ఉంటే ఈ ఒక్క నెహెమ్యా, ఒంటరిగా ఉండేటువంటి నెహెమ్యా, ఎవరు తోడు లేకుండా ఉపవాస ప్రార్థన చేసే నెహెమ్యా, is it possible? ఇది సాధ్యమవుతుందా? ఎవరున్నారు నీతో? ఎవరు లేరు నాతో, ఎవరు లేరు నాతో. ఒకవేళ సాతాను అంటూ ఉండవచ్చు, నీ ఇంట్లో ఎవరు ప్రార్థనకు రారు కదా, నీ ఇంట్లో ఎవరు ఉపవాసం ఉండరు కదా, నువ్వు ఎట్లా ఉంటావు? నెహెమ్యాతో ఎవరు లేరు, ఒంటరిగా ఉపవాసం ఉన్నాడు, ఒంటరిగా ఉపవాసం ఉన్నాడు. దేవుని బిడ్డ, దేనికోసం? ఆ దేశంలో బహుగా శ్రమను నిందను పొందుతున్నారు. ఇందాక ఇక్కడ సహోదరి ప్రార్థన చేశారు దేశ నిమిత్తమా. I don't know how many of you prayed. నిజంగా ప్రార్థన మైక్లో ప్రార్థన చేసే వాళ్ళు చేశారు, మిగతా వాళ్ళు ఎవరు చేశారో నాకు తెలియదు. ఎందుకు? మా దేశం కాదు, ఏదో ఆమెకు ఆ యొక్క పని పెట్టారు, ఆమె చేస్తుంది, ఏదో చేయనీలే పాపం చేస్తుంది కదా. ఎవరైనా ఆమె అన్నప్పుడు అప్పుడు మేల్కొని ఆమెనందాం. That was ఎక్కడైనా ఉండేటువంటిది, నీది కాదు కదా. నెహెమ్యా, నీకు సమస్య ఉందా? లేదు లేదు, ఆ దేశంలో బహుగా శ్రమను నింద, దేశములో ఉండే వారికి శ్రమ నింద వస్తే నెహెమ్యా నువ్వు ఒక్కనివి ఉపవాస ప్రార్థన ఏం చేయగలదు? నెహెమ్యా అంటాడు, it is impossible. దేవుని బిడ్డలారా, ఉపవాస ప్రార్థన దేని నిమిత్తం చేయాలి తెలుసా? When it seems it is an impossible, ఎప్పుడైతే అది అసాధ్యం అనిపిస్తుందో, అది నీ చేత కాదనిపిస్తుందో, నీ శక్తికి మించింది అనిపిస్తుందో, నీ ఒక్కనివి సాధించలేవనిపిస్తుందో, at that time you have to spend some time in a fasting prayer. ఉపవాసం ఉండి నువ్వు ఒక అసాధ్యం అది. దేశములో ఉండే వారికి శ్రమ నింద వస్తే ఒక నెహెమ్యా ఏం చేయగలడు అనుకోలేదు. అతడు ఉపవాసంలోనికి వెళ్ళాడు, ప్రార్థన చేయడం ప్రారంభించాడు. రెండవదిగా చూడండి, ఏం పడద్రోయబడిందంట?
యెరూషలేము యొక్క ప్రాకారములు పడద్రోయబడినది.
యెరూషలేము యొక్క ప్రాకారములు పడద్రోయబడింది. ఒక్కసారి ఇప్పుడు నా సైడ్ చూడండి, యెరూషలేము ప్రాకారం, యెరూషలేము చుట్టూ గోడ ఉంది, అది పడద్రోయబడిందంట. ఏం గోడ? అదేమన్నా 3 ఉండే గోడనా, లేకపోతే ఒక 10 అడుగులు ఉండే గోడనా? 4 కిలోమీటర్లు ఉండే గోడ పడద్రోయబడింది. 4 కిలోమీటర్లు. మన ఇండ్లు ఉంటే 2-3 సెంట్లు, ఆ ఇండ్లు కట్టుకోవడానికే మన తలకు మించి భారం కదా. 2 సెంట్లు 3 సెంట్లు, మహా అంటే 5 సెంట్లు, 5 సెంట్లు కట్టావా అంటాం. నెహెమ్యా నువ్వు ఎంత కట్టాలి? 4 కిలోమీటర్ల గోడ కట్టాలి. అదేం గోడ? పిట్ట గోడ కాదు. 4 కిలోమీటర్ల గోడ, 32 అడుగుల హైట్. ఎంత హైటు? 32 అడుగుల హైటు. అంటే దాదాపు ఒక 2-3 అంతస్తుల హైట్ ఉండాలి ఆ గోడ. ఆ గోడ ఎంత వెడల్పు? మామూలుగా ఎంత ఉంటుంది? 2 ఇటుకలు పెడతాం. కాదు కాదు, 8 అడుగులు వెడల్పు. నా హైట్ 5, నేను ఇట్లా పడుకుంటే ఇద్దరు ఉంటే ఎంత అవుతుందో అంత వెడల్పు గోడ కట్టాలి. అంత వెడల్పు గోడ, 32 అడుగుల హైట్ ఉండే గోడ, 4 కిలోమీటర్లు ఉండే గోడ కాల్చబడింది, పడద్రోయబడింది. అంటే దాని నిమిత్తం ప్రార్థన చేస్తున్నాను. నాకు అనిపించింది, నెహెమ్యా కొంచెమన్నా కామన్ సెన్స్ ఉందా? అది 2 అడుగులు కాదు, 2 సెంట్లు కాదు, 3 సెంట్లు కాదు. లైవ్ వెళ్తుంది కాబట్టి మీ ప్రాంతాల్లో కుంట అంటారేమో, కుంటలో ఉండేటువంటి స్థలం కాదు, కిలోమీటర్ల పొడుగు, కిలోమీటర్ల పొడుగు ఉంటుంది. How can it be? ఏ రకంగా సాధ్యమవుతుంది? When it looks impossible, come to the fasting. నీకు అసాధ్యం అనిపించిందా? ఒకటి నీ జీవితంలో ఉపవాసం ఉండి దేవుని దగ్గర ప్రార్థన చేయి. నెహెమ్యాకు తెలుసు it is beyond his capacity. తన సామర్థ్యానికి మించింది ప్రజల యొక్క నిందను తొలగించడం. ఒకరిదైతే సరే, ప్రజలందరూ బహుగా నిందను హింసను పొందుతుంటున్నారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో నెహెమ్యా ఉపవాస ప్రార్థన చేస్తున్నాడు. దేవుని బిడ్డలారా, నీకు అసాధ్యమైంది వదిలేయకు, ఉపవాస ప్రార్థనలోకి తీసుకురా, ఉపవాస ప్రార్థనలోకి తీసుకురా. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నారు. ఉపవాస ప్రార్థన నిన్ను గొప్ప అద్భుతముల వైపు నడిపించే ప్రార్థన అండి, గొప్ప సూచక్రియల వైపు నడిపించే ప్రార్థన. Don't accept the things as it is. దాన్ని ఉన్నది ఉన్నట్టుగా అను అంగీకరించవద్దు. It may be impossible. విని అందరూ ప్రక్కన పెట్టారు. ఎందుకంటే ఎవరితో అవుతుంది? 4 కిలోమీటర్ల పొడవు ఉండేటువంటి గోడ కట్టాలి, 32 అడుగుల హైట్ ఉండాలి, 8 అడుగులు వెడల్పు ఉండే గోడ ఎవడు కడతాడు? వదిలేసేయి. ప్రజలందరూ నింద పొందుతారు, మాకెందుకులే, మాకు రాలేదు కదా నింద. మూడోదిగా ఏమంట? యెరూషలేము గుమ్మములు, దాని గుమ్మములు అగ్ని చేత కాల్చబడినవని. కింద పడద్రోయబడితే ఎత్తి కడతారు, కాల్చబడితే టోటల్ డ్యామేజ్. నెహెమ్యా అంటున్నాడు ఉపవాస ప్రార్థన. యెరూషలేము గుమ్మాలు కాల్చబడ్డాయి. గుమ్మం అంటే పెద్ద entrance wall and entrance door. మామూలుగా మనకి ఇది కొంచెం పెద్దగా ఉంటుంది మన ఇంటికంటే, ఎందుకు ఇక్కడ పెద్ద హాల్ కాబట్టి అందరూ పోవడానికి పెద్దగా ఉంటుంది. ఇంకా యెరూషలేము గుమ్మాలు చాలా పెద్ద పెద్ద గుమ్మాలు, అవి కాల్చబడ్డాయంట. Total damage was there. అప్పుడు ఇది విని ఈ మూడు విన్నాడు. ఒకటి, ప్రజలు బహుగా నిందను హింస. రెండోదిగా యెరూషలేము ప్రాకారాలు పడద్రోయబడ్డాయి. మూడవదిగా బైబిల్లో వ్రాయబడింది, ఆ ప్రాంతంలో అగ్ని చేత కాల్చబడిన పరిస్థితులు ఉన్నాయి. ఎప్పుడైతే ఇది ఉందో దేవుని యొక్క వాక్యం చెప్తుంది, నెహెమ్యా ప్రార్థన చేయడం ప్రారంభించాడు. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, నీ జీవితంలో కొన్ని అసాధ్యమని ప్రక్కన పడేస్తావు. కాదులే, ఇది అయ్యే పని కాదు, ఇది జరగదు, ఇది జరగదు. దేవుని బిడ్డలారా, ఉపవాస ప్రార్థన నీకు అసాధ్యమైన దాన్ని సుసాధ్యం చేస్తుంది. నమ్మిన వారు గట్టిగా ఆమేన్ అంటారు. ఆమేన్, ఆమేన్. దేవుని బిడ్డలారా, నాలుగవదిగా బైబిల్లో చూస్తే ఎంతసేపు ప్రార్థన చేశాడు చూడండి. నెహెమ్యా గ్రంథం 1వ అధ్యాయం 4వ వచనం.
మాటలు వినినప్పుడు
ఈ మాటలు వినినప్పుడు నేను కూర్చుండి ఏడ్చి.
నేను కూర్చుండి ఏడ్చి,
ఈ మాటలు విన్నప్పుడు ప్రార్థన మొదలైందంట. నాకు అనిపించింది, నెహెమ్యా ఎంతసేపు ప్రార్థన చేశాడు? మీరు అనొచ్చు, నీకేం పని నెహెమ్యా ఎంత ప్రార్థన చేస్తే, అంతే కదా. మీరు కూడా నాతో అనొచ్చు, నెహెమ్యా ఎంతసేపు ప్రార్థన చేస్తే మీకేంటి? నాకేం కాదు, బైబిల్లో ఉంది అది. నెహెమ్యా చూడండి, మొదటి అధ్యాయం మొదటి వచనం చూడండి.
హకల్యా కుమారుడైన నెహెమ్యా యొక్క చర్యలు. 20వ సంవత్సరంలో కిస్లేపు మాసమున నేను షూషను కోటలో ఉండగా.
చాలు. హకల్యా కుమారుడైన నెహెమ్యా యొక్క చర్యలు 20వ సంవత్సరం. ఎన్నో సంవత్సరం? 20వ సంవత్సరం. కిస్లేవు మాసము. ఏ మాసం అంట? కిస్లేవు మాసం. ఏంది సార్ యాడుంది మనకి మాసం? జనవరి, ఫిబ్రవరి, March, April, May, June, July, August, September, October, November, December. ఇదేంటి కిస్లేవు మాసం? మన క్యాలెండర్ గ్రెగేరియన్ క్యాలెండర్. మన క్యాలెండర్లో జనవరి నుంచి డిసెంబర్ వరకు ఉంటుంది. వీళ్ళ క్యాలెండర్ అలా కాదు. వీళ్ళ క్యాలెండర్ సెపరేట్ క్యాలెండర్. వీళ్ళ యొక్క క్యాలెండర్ చాలా వెరైటీగా ఉంటుందండి. వీళ్ళ నెలలు వేరు, వీళ్ళ కాలక్రమము కూడా చాలా వేరుగా ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎలా కాలం ఉంటుందంటే మనకందరికీ మధ్యరాత్రితో ప్రారంభమవుతుంది. అందుకే మధ్యరాత్రి కేక్ కట్ చేసి హ్యాపీ బర్త్డే నిద్ర లేపి చెప్తాం హ్యాపీ బర్త్డే అని. ఎందుకు? మనకు మధ్యరాత్రితో ప్రారంభమవుతుంది. వాళ్ళకి మధ్యరాత్రి కాదు, సాయంత్రం. అందుకే వాళ్ళకు ఏమంటారు ఇది సబ్బాతు, విశ్రాంతి దినం సాయంత్రంతో ప్రారంభమవుతుంది. అందుకే యేసు ప్రభు సిలువ వేయబడిన శుక్రవారం సాయంత్రం అవుతున్నగానే విశ్రాంతి దినం ప్రారంభమైందని చెప్పేసి వెంటనే యేసు ప్రభుని సమాధిలో పెట్టేశారు. ఎందుకంటే ఇప్పుడు పెట్టకపోతే ఇంకా మళ్ళీ మళ్ళీ ఎప్పుడు ఆదివారం పెట్టాలి, అందుకోసం వెంటనే పెట్టేశారు. వాళ్ళ క్యాలెండర్ మన క్యాలెండర్ కాదు. కిస్లేవు మాసము అంటే ఏ నెల తెలుసా? నవంబర్ డిసెంబర్ మధ్య కాలాన్ని వాళ్ళు కిస్లేవు మాసం అంటారు. ఇంకా మనకు అర్థం కావడానికి డిసెంబర్ అనుకుందాం. డిసెంబర్లో మొదటి వచనం చెప్తుంది, 20వ సంవత్సరం కిస్లేవు మాసం డిసెంబర్లో నెహెమ్యా ఈ మాటలు విని ప్రార్థన చేశాడు. ఇప్పుడు రెండవ అధ్యాయం మొదటి వచనంలోనికి వద్దాం. రెండవ అధ్యాయం మొదటి వచనం.
అటు తరువాత అర్తహషస్త రాజు ఏలుబడి కాలము 20వ సంవత్సరంలో 25వ
ఎన్నో సంవత్సరం? మొదటి అధ్యాయం మొదటి వచనం ఎన్నో సంవత్సరం? 20వ సంవత్సరం. ఇప్పుడు రెండవ అధ్యాయం మొదటి వచనంలో 20వ సంవత్సరం. ఏ మాసం?
నీసాను మాసం.
నీసాను మాసం. నీసాను మాసం, నీసు కాదు, నీసాను మాసం, నెల పేరు అది, నీసాను మాసం. నీసాను మాసం అంటే మార్చి ఏప్రిల్ మధ్య ఉంటుంది. అంటే డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్. ఎన్ని నెలలు ప్రార్థన చేశాడు? 5 నెలలు ప్రార్థన చేశాడు. ఎంతమంది ప్రార్థన చేశాడు? ఎంతమంది కాదు, ఒక్కడే, ఒక్కడే, ఒక్కడే. మీరు అనిపించవచ్చు, వారానికి ఒక పూట ఉపవాసం, 6 రోజులు ఏంది టూ మచ్ కాకపోతే? ఇక్కడ 3 మచ్ ఉంది, నువ్వు టూ మచ్ అంటున్నావు, ఇక్కడ 3 మచ్. 5 నెలలు ప్రార్థన చేశాడు. 5 నెలలు 6 రోజులు ఉపవాసం బరువు అవుతుంది కొంతమందికి. సాతాను తీసుకొచ్చే సమస్యలు కూడా బరువుగానే ఉంటాయి.
ప్రార్థన బరువైన వ్యక్తికి సమస్యల బరువును మోయాల్సిందే. ప్రార్థన బరువు కాని వ్యక్తి సమస్యలను అవ్వలీలగా జయించడం ప్రారంభిస్తాడు. 6 నెలలు ప్రార్థన చేశాడు. 6 నెలలకు రాజు స్పందించాడు. 6 నెలలకు తనకు అవసరమైన కార్యాలు జరిగాయి. అంటే ప్రాకారం కట్టబడింది, యెరూషలేము తిరిగి కట్టబడింది, యెరూషలేములో తిరిగి పరిచర్య ప్రారంభమైంది. వై? 6 నెలలు ప్రార్థన చేశాడు. సారీ, ఒకవేళ 5 నెలలు అనుకుందాం, లేదా ఇంకా వర్స్ట్ కేసులో 4 నెలలు అనుకుందాం. 4 3 12, 120 రోజులు. ఆ రోజులు మనం ప్రార్థన చేయడానికి సాతాను అంటే, అబ్బా నువ్వు 6 రోజులు చేస్తావు. నెహెమ్యా 120 రోజులు చేశాడు, మినిమం ఆఫ్ మినిమం. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, don't be escapist. ప్రార్థన దగ్గర తప్పించుకొని తిరగాక, నాకు కాదులే, నా వల్ల కాదులే. నువ్వు తప్పించుకొని తిరగడం సాతాను చిత్తం. నువ్వు ఎంత తప్పించుకుంటే అంతగా నీ జీవితంలో సాతాను నీతో ఆడుకుంటాడు. ఈరోజు ఈ దినాలు ఎలాంటి దినాలు తెలుసా? ప్రార్థనకు దూరం అయిపోయి సోషల్ మీడియాకు దగ్గరయ్యే దినాలు, ప్రార్థనకు దూరం అయిపోయి బిజీగా ఉండే దినాలు ఈ దినాలు. అందుకే బైబిల్లో రాయబడింది, నా రాకడ దినాల్లో జనాలు తినుచు త్రాగుచు సుఖిస్తూ ఉంటారు. దేనికి ప్రాధాన్యత? తినడానికి, తాగడానికి, సుఖించడానికి, ఇండ్లు కట్టుకోవడానికి, నారు నాటడానికి ఉండేటువంటి బిజీ షెడ్యూల్లో దేవుడు పిలుస్తుంటున్నాడు, come for 6 days of fasting prayer. Nehemiah, నువ్వు రాజుకి గిన్నె అందిస్తుండగా ప్రార్థన చేసావా? అవును, నా ఉద్యోగ బాధ్యతల మధ్య I began to pray. దేవుని బిడ్డలారా, ఉపవాస ప్రార్థన ఎలా చేయాలో 2 మాటలు చెప్పి నేను ముగిస్తాను. చూడండి, మొదటి అధ్యాయం 5వ వచనం, ఎలా ప్రార్థన చేయాలి?
ఎట్లనగా ఆకాశముందున్న దేవా, యెహోవా భయంకరుడైన గొప్ప దేవా, నిన్ను ప్రేమించి నీ ఆజ్ఞలను అనుసరించి నడుచువారిని కటాక్షించి వారితో నిబంధనను స్థిరపరచువాడా, నీ చెవి ఎగ్గి నీ నేత్రములు తెరిచి నీ సన్నిధిని దేవారాత్రములు నీ దాసులైన ఇజ్రాయేలు పక్షముగా నేను చేయు ప్రార్థన అంగీకరించుము.
చాలు. మొదటిగా దేని విషయమై ప్రార్థన చేస్తున్నాడు, ఎలా ప్రార్థన చేశాడు అంటే చూడండి, ఎట్లనగా ఆకాశమందున్న దేవా యెహోవా భయంకరుడవైన దేవా. అంటే ఉపవాస ప్రార్థనలో ఎలా నువ్వు ప్రార్థించాలంటే మొట్టమొదటిగా గుర్తుంచుకోండి, నీ ప్రార్థనలో దేవుని ఒక ఔన్నత్యాన్ని గమనించు. ఇక్కడ చూస్తుంటున్నాడు, యెరూషలేము ప్రాకారం పడద్రోయబడింది. చాలా పెద్ద సమస్య ప్రభువా. సమస్యను గురించి, పెద్ద సమస్యను గురించి చెప్పలే. బహుగా శ్రమను నిందను పడుచున్నారు జనాలంతా, జనాలందరికీ సమస్య ఉంది ప్రభువా, ఎంత పెద్ద సమస్య ప్రభువా. లేదా యెరూషలేము ప్రాకారాలు గుమ్మాలు కాల్చబడ్డాయి, total damage was there, problem is so severe అని కాదు. మొట్టమొదటిగా దేవుణ్ణి హెచ్చిస్తూ ఉన్నాడు. నీ ఉపవాస ప్రార్థనలో దేవుణ్ణి నువ్వు హెచ్చించడం ప్రారంభించు. నీ దేవుడు ఎవరో తెలుసుకొని ఆయన స్తుతించడం ప్రారంభించు, ఆయన హెచ్చించడం ప్రారంభించు, ఆయన ఘనపరచడం ప్రారంభించు. సమస్య గొప్పదిగా చూడడం లేదు ఇక్కడ. భయంకరుడవైన గొప్ప దేవా. సమస్య గొప్పది కాదు, వాస్తవానికి సమస్య చాలా గొప్పదే. ఎందుకు? ఒక్క నెహెమ్యా ఈ 3 సమస్యలను హ్యాండిల్ చేయలేడు.
కానీ తనను సమస్యను కాదు చూసేది, ఉపవాస ప్రార్థనలో నీ దేవుని శక్తిని అంచనా వేయి. నీ సమస్యను కాదు, నీ దేవుని శక్తి ఎలాంటిది. వాక్యంలో దేవుడు తన శక్తిని ఏ రకంగా పిలిచాడు? ఆది కాండం నుంచి మన దేవుని యొక్క ఎంట్రీ ఏ రకంగా ఉంటుందో తెలుసా? అసమానుడుగా ఉంటుందండి. బైబిల్లో వ్రాయబడింది, కలుగునుగాక అని చెబితే కలిగింది. అలాంటి గొప్ప దేవుడు, అలాంటి మహిమ కలిగిన దేవుడు, ఎర్ర సముద్రం వస్తే చీల్చిన గొప్ప దేవుడు, యోర్దాను పారుతుంటే నిలిపినటువంటి గొప్ప దేవుడు. ఇది జ్ఞాపకం చేసుకున్నాడు. అందుకే అంటున్నాడు, నువ్వు గొప్ప దేవునివి ప్రభా. సమస్య గొప్పది కాదు దేవా, నువ్వు గొప్ప దేవునివి, నువ్వు గొప్ప దేవుని. నీ ప్రార్థన మొట్టమొదటిగా దేవుణ్ణి గొప్ప చేసే ప్రార్థనగా ఉండాలి. దేవుని ఘనపరిచే ప్రార్థన, దేవుని హెచ్చించే ప్రార్థనగా, దేవుని కొనియాడే ఉపవాస ప్రార్థన కదని ప్రభా నా భార్యకి ఇట్లా, నా భర్తకి ఇట్లా, నా పిల్లలకి ఇట్లా, నా కాదు కాదు, అది కాదు, అది కాదు. ప్రార్థనలో మొట్టమొదటిగా ఉండాల్సింది నీ దేవుని గొప్ప చేయడం ప్రారంభించు. నీ దేవుని యొక్క గొప్పతనాన్ని అర్థం చేసుకొని, నీ దేవుని గొప్పతనాన్ని నీవు ఆలోచించి దాని గురించి దేవుని స్తుతించడం ప్రారంభించు. భయంకరుడవైన గొప్ప దేవా, గొప్ప దేవా అని దేవుని స్తుతించడం ప్రారంభించాడు. నీ ఉపవాస ప్రార్థనలో పాటలు కూడా రేపటి దినాన్ని ఎట్లుంటాయి తెలుసా? దేవుని గొప్ప చేసే పాటలే ఉంటాయి, దేవుని కీర్తించే పాటలుగానే ఉంటాయి. ఒకవేళ ప్రభు ఏ రకంగా సందేశం ఇస్తాడో నాకు తెలియదు. దేవుని యొక్క బిడ్డలంగా మన ప్రార్థనలు ఏ రకంగా మొట్టమొదటిగా దేవుని ఘనపరచాలి, దేవుని ఘనపరచాలి. దేవుని యొక్క శక్తి సామర్థ్యాలను విశ్వసించి ఆయన యొక్క గొప్పతనాన్ని మనం కొనియాడే వ్యక్తులుగా ఉండాలి. రెండోదిగా ఏమని ప్రార్థన చేశాడు చూడండి, 6వ వచనం
నీ చెవి యొగ్గి నీ నేత్రములు తెరిచి నీ సన్నిధిని దివారాత్రము నీ దాసులైన ఇజ్రాయేలు పక్షముగా నేను చేయు ప్రార్థన అంగీకరించుము. నీకు విరోధముగా పాపము చేసిన ఇజ్రాయేలు కుమారుని దోషమును నేను ఒప్పుకొనుచున్నాను. నేనును నా తండ్రి ఇంటి వారును పాపము చేసి ఉన్నాము. నీ ఎదుట బహు అసహ్యముగా ప్రవర్తించితిమి.
ఏమంటున్నాడు? నీ చెవి యొగ్గి నీ నేత్రములు నీ సన్నిధి దివారాత్రము నీ దాసులైన ఇశ్రాయేలు పక్షముగా నేను చేయు ప్రార్థన అంగీకరించుము. నీకు విరోధముగా పాపము చేసిన ఇశ్రాయేలు కుమారుల దోషమును నేను ఒప్పుకొనుచున్నాను. నీ ప్రార్థనలో ఉండాల్సింది మొట్టమొదటిగా ప్రైజ్ the lord, దేవుని స్తుతించు, దేవుని హెచ్చించు, దేవుని ఘనపరచు. రెండవదిగా నీ ప్రార్థనలో ఉండవలసింది ఏంటి తెలుసా? దేవా, నీకు వ్యతిరేకంగా మేము ఏం తప్పు చేసినా క్షమించు ప్రభా. బైబిల్లో వ్రాయబడింది, నెహెమ్యా ఏం తప్పు చేయలేదు, ఇప్పుడు వీళ్ళు తప్పు చేశారు, శిక్ష వారిపైకి వచ్చింది. అందుకే అంటున్నాడు, దేవా నీకు విరోధంగా పాపం చేసిన ఇశ్రాయేలు కుమారుల దోషమును నేను ఒప్పుకొనుచున్నాను. దేవుని స్తుతించడం, దేవుని ఘనపరచడం మొదటిగా ప్రార్థనలో ఉండాలి. నీ పాపాలను, నీ కుటుంబం చేసిన పాపాలు, లేకపోతే నీవు ఎవరి నిమిత్తమై ప్రార్థన చేస్తున్నావో, దేని నిమిత్తమై ప్రార్థన చేస్తున్నావో, అక్కడ అప్పుడు జరిగినటువంటి పాపాలను దేవుని దగ్గర ఒప్పుకొని పశ్చాత్తాపపడాలి. నినవే పట్టణస్తులు గోనె పట్ట కట్టుకున్నారు. అది సందేశం. రెండవ సందేశం, ఉదయకాలాన ఎందుకు? వాళ్ళ శిక్ష ఎలాంటిది తెలుసా? దుర్గతి రాబోతుంది. అందుకే వాళ్ళు దేవుని దగ్గర పట్టుదలతో ప్రార్థన, దేవా నీకు విరోధంగా మేము పాపం చేశాం. దేవుని బిడ్డలారా, ఫాస్టింగ్ ప్రేయర్లో ఉండాల్సింది రెండవది ఏంటి తెలుసా? Confess your sins. నీ పాపాలు దేవుని దగ్గర ఒప్పుకో. నీ కుటుంబం, నీ పూర్వీకులు చేసిన పాపం ఏది ఉన్నా దేవా క్షమించు. తెలిసి తెలిసి తప్పు చేసి ఉండవచ్చు, లేకపోతే ఏదైనా పొరపాటు జరిగి what ever it is ఒప్పుకో దేవుని దగ్గర. పాపాన్ని కప్పిపెట్టుకోవద్దు. పాపాన్ని కప్పిపెట్టుకుని ఉపవాస ప్రార్థన చేయడం కంటే చేయకుండా ఉండడమే మేలు. ప్రార్థన కప్పిపెట్టుకుంటే బైబిల్లో వ్రాయబడింది, నా ప్రార్థన తిరిగి నా ఎదలోనికే వచ్చింది. It is bounced back, తిరిగి నా దగ్గరికే వచ్చింది. దేవుని దగ్గరికి వెళ్ళాల్సిన ప్రార్థన ఎక్కడికి వచ్చేసింది? తిరిగి తన దగ్గరికి వచ్చేసింది. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, నీ ఉపవాస ప్రార్థనలు ఉండాల్సింది. మొట్టమొదటిగా దేవుని హెచ్చించు, రెండవదిగా నీ పాపాలు ఒప్పుకో, మూడవదిగా చూడండి 8వ వచనం చూద్దాం. 8వ వచనం
నీ సేవకుడైన మోషేతో నువ్వు సెలవిచ్చిన మాటను జ్ఞాపకం తెచ్చుకొనుము. అదేదనగా, మీరు అపరాధములు చేసిన యెడల జనములలోనికి మిమ్మును చెదరగొట్టుదును. అయితే మీరు నా వైపు తిరిగి నా ఆజ్ఞలను అనుసరించి నడిచిన యెడల బూదిగంతముల వరకు మీరు తోలివేయబడునను. అక్కడ నుండి సహా మిమ్మను కూర్చి నా నామము ఉంచుటకు నేను ఏర్పరచుకున్న స్థలమునకు మిమ్మను రప్పించెదనని నీవు సెలవు.
చాలు. 8వ వచనంలో నీ సేవకుడైన మోషేతో నీవు సెలవిచ్చిన మాట జ్ఞాపకం చేసుకో. ప్రార్థన, ఉపవాస ప్రార్థనలు ఏముండాలి తెలుసా? నీకు నీ కుటుంబానికి దేవుడిచ్చిన వాగ్దానాలను బట్టి ప్రార్థన చేయి. వాగ్దానాలను బట్టి ప్రార్థన చేయి. ప్రతి నెల ఒక వాగ్దానం ఇచ్చాడు. డిసెంబర్ 31వ తారీఖున దేవుడు వాగ్దానం ఇచ్చాడు. కోట్ ఆల్ the promises, అన్ని వాగ్దానాలు ఎత్తి బట్టి ప్రార్థన చేయి. నీ కుటుంబానికి దేవుడు ఇచ్చిన వాగ్దానాలు బట్టి, దేవా నాకు ఈ ప్రామిస్ ఇచ్చావు, నా బిడ్డలకు ఇచ్చావు, నెరవేర్చు ప్రభా, నెరవేర్చు. ఈ 6 నెలలు లేదా 5 నెలలు నెహెమ్యా చేసింది ఒకటే ఒకటి, వాగ్దానాలు పట్టుకోవడం ప్రారంభించాడు. దేవా నువ్వు ఇచ్చిన వాగ్దానం ఆకాశం భూమైనా గతించిపోతుంది, నీ వాక్యంలోని పొల్లు సున్నా తప్పిపోదు ప్రభా. దేవా I claim those promises. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, వాగ్దానాలు మర్చిపోయావా? ఒకవేళ మర్చిపోతే నువ్వు ప్రతిరోజు ఉపవాస ప్రార్థనప్పుడు వాక్యాన్ని బాగా చదువు, అక్కడ కనబడే వాగ్దానాలన్నీ పట్టుకొని ప్రార్థన చేయడం ప్రారంభించు. నెహెమ్యా అసాధ్యమైన పరిస్థితులు ఎదుట వాగ్దానాలు పట్టుకున్నాడు. It is impossible. వాస్తవానికి చెప్పాలంటే టోటలీ ఇంపాసిబుల్. కానీ ఎందుకు నెరవేరింది తెలుసా? మోషేకు నువ్వు వాగ్దానం ఇచ్చావు కదా ప్రభా, అది నెరవేర్చు అన్నాడు. దేవుడు అనుకున్నాడు, అవును కదా, నేను మోషేకు వాగ్దానం ఇచ్చాను, let me do it. దేవుని బిడ్డలారా, మీరు అడగకయే పొందకయున్నారు. ఉపవాస ప్రార్థన ఎందుకు తెలుసా? దేవుని అడగడానికి. మనం అడగకుండా ఉన్నాం. ఈ 70 సంవత్సరాలు ఎందుకు యెరూషలేము నిర్మించబడలేదు తెలుసా? ఒక్కరు కాక ఒకరు దేవుని దగ్గర అడగలేదండి.
ఇప్పుడు అడిగే ఒక్క నెహెమ్యా వస్తునగానే దేవుడు జవాబిచ్చాడు. ఈరోజు వరకు నువ్వు దేవుని అడగలేదేమో, అడిగినా it may be a casual డౌట్తో ప్రార్థన. నెహెమ్యా అలా చేయలేదండి. దేవుని గొప్పతనాన్ని, దేవుని దగ్గర పాపాలు ఒప్పుకొని వాగ్దానాలు పట్టుకొని ప్రార్థన చేయడం ప్రారంభించాడు. అందుకే బైబిల్లో వ్రాయబడింది, నెక్స్ట్ అధ్యాయం ప్రారంభమవుతుంది, తిరిగి రాజు దగ్గర కనపడ్డాడు. రాజు దగ్గర కనపడుతున్న రాజు అడుగుతున్నాడు, Nehemiah, what can I do for you? నీకేం నేను చేయాలి? ఉపవాస ప్రార్థనల తర్వాత దేవుని బిడలారా, నెహెమ్యా జీవితంలో జరిగిన కార్యం, యెరూషలేం కట్టబడింది, యెరూషలేములో తిరిగి పరిచర్య ప్రారంభమైంది, మందిరం ప్రారంభమైంది, సేవ అంతా జరిగిందండి. నెహెమ్యా 1వ అధ్యాయంలో రాజుకి ఏం చేసేవాడు? గిన్నె అందించేవాడు. ఎప్పుడైతే నెహెమ్యా ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడో, he became the governor. అతడు గవర్నర్ స్థాయికి వెళ్ళిపోయాడు. He's a cup bearer, గిన్నె అందించేవాడు, క్వాలిటీ టెస్ట్ చేసే వ్యక్తి అంతే, క్వాలిటీ కంట్రోల్ చెక్ చేసే వ్యక్తి. కానీ he became a governor. నీ జీవితంలో ఉన్నతమైన ఆశీర్వాదాలు కలగాలి అంటే దేవుని ఎదుట ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి. దేవుని బిడ్డలారా, ఇవన్నీ ఆశీర్వాదాలు ఎక్కడున్నాయి తెలుసా? దేవుని దగ్గర ఉపవాసం ఉండడం కాదు, ఉపవాస ప్రార్థన. ప్రార్థన. అందుకే నేను చెప్పాను, ఉదయాన్నే చెప్పాను, రెండవ ఆరాధనలో చెప్పాను, మూడవ ఆరాధన కూడా చెప్తాను. ఉపవాసం పరిశుద్ధంగా ఉండాలి, ఉపవాసం పట్టుదలతో ఉండాలి, ఉపవాసం ప్రార్థనతో ఉండాలి. మరొకసారి చెప్తాను, ఉపవాసం పరిశుద్ధంగా ఉండాలి. నేను టీవీ చూస్తా, సెల్ ఫోన్ చూస్తా, అది చేస్తా, ఇది చేస్తా, అన్ని పాడు పనులు చేసి ఏం తినకుండా సాయంత్రం ప్రార్థనకు వచ్చి దేవా ఆమేన్ ఆమేన్ అంటే దేవుడు అంటాడు, సారీ, అపవిత్రంగా ఉన్నావు. ఉపవాసం పరిశుద్ధంగా ఉండాలి, ఉపవాసం పట్టుదలతో ఉండాలి. మొదటి రోజు ఉపవాసం ఉండడం చాలా సులువు, కానీ రెండవ రోజుకి వచ్చేటప్పుడు ఇంకా శరీరం అంటది, నాకు ఆకలి అవుతుంది, నాకు తినబుద్ధి అవుతుంది, నాకు ఎట్లెట్లా అయిపోతుంది, ఏందేందో అయిపోతుంది. వెంటనే మనం రిసిగ్నేషన్ లెటర్ పెట్టేస్తాం, చాలే ఒక రోజు చాలు చాలు, ఓ అబ్బా ఒక్క రోజున్నా కాదు. పట్టుదలతో కీప్ ఆన్ ప్రేయింగ్, పట్టుదలతో కీప్ ఆన్ ప్రేయింగ్. ఇన్ని రోజులు నీ కడుపుకి ఏం అలవాటు చేసావు తెలుసా? ఉదయం వేయడం, మధ్యాహ్నం వేయడం, మధ్యలో వేయడం, సాయంత్రం వేయడం, రాత్రి వేయడం, మధ్యరాత్రి వేయడం, ఇవన్నీ చేసావు. కాబట్టి రేపు ఉదయాన్నే ఉపవాసం ఉన్నప్పుడు యాజ్ యూజువల్గా అది ఎదురు చూస్తుంది, వేస్తాడేమో, వేయలేదా, అటు ఇటు అవుతుంది. రెండో రోజు చూస్తుంది, ఇంకా ఏంటి వేయలేదే, అడ్జస్ట్ అయిపోతుంది. మూడో రోజుకు సెట్ అయిపోతుంది, వేసే రకంగా లేడులే అనిపిస్తుంది. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో పట్టుదలతో ఉపవాస ప్రార్థన చేయి. మూడవదిగా ఉపవాసంలో ప్రార్థన ఉండాలి. ఏదో కడుపు ఖాళీ చేసుకొని కడుపును కట్టుకోవడం కాదు. You must pray. అందుకే నేను అన్నాను, come with your prayer request. ఒక పుస్తకంలో కానీ ఒక పేపర్లో కానీ ప్రార్థన మనం రాసుకొని వచ్చి దేవుని దగ్గర ప్రార్థన చేద్దాం. Let us pray. దేవుని బిడ్డలారా, ఒక మాట చెప్పి నేను వెళ్తాను ముందుకు.
నెహెమ్యా తన కోసం, తన కుటుంబం కోసం కంటే దేవుని పట్టణమైన యెరూషలేము కోసం ప్రార్థన చేశాడు. నీవు ఇతరుల కోసం ప్రార్థన చేస్తే నిన్ను దేవుడు తక్కువలో ఉంచడు, నీవు ఉన్నతమైన స్థితికి వెళ్ళిపోతావు. ఎందుకు తెలుసా? నెహెమ్యా ప్రార్థన చేశాడు. రాజునకు గిన్నె అందించేటువంటి వ్యక్తి గవర్నర్ స్థాయికి వెళ్ళిపోయాడు. Expect something from the Lord. దేవుని దగ్గర నుంచి ఏదో ఎదురు చూస్తూ వద్దాం. దేవుని దగ్గర నుంచి మనం పొందుకునే బిడ్డలముగా, నెహెమ్యాలుగా మనం మార్చబడుదుముగాక. ఆమేన్. అందరం కళ్ళు మూసుకుందాం. నెహెమ్యా ఒక ఉద్యోగస్తుడుగా ఉంటూ ఉపవాసం ఉండి దేవుని దగ్గర ప్రార్థన చేశాడు. తను విన్నటువంటి క్యాజువల్ ఇన్ఫర్మేషన్ ఒక ఛాలెంజ్గా తీసుకొని ఒక అసాధ్యమైన దాన్ని దేవుని ఎదుట ప్రార్థన చేశాడు. కొన్ని నెలలు ప్రార్థన చేశాడు. దేవుని బిడ్డలారా, దేవుని గొప్పతనాన్ని గుర్తించాడు, పాపాలను ఒప్పుకున్నాడు, వాగ్దానాలు బట్టి ప్రార్థన చేశాడు. జరగవు అనుకున్నవి జరిగాయి. ఇక ఇది ఇంతేనేమో అనుకున్నటువంటి 70 సంవత్సరాలుగా ఆ కాల్చబడిన పరిస్థితులు, పాడైపోయినటువంటి పరిస్థితులు, బాధ, నింద దేవుడు తొలగించాడు. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.